హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్నైలో చూశారు కదండి, ఎగ్స్ పెసరట్టు ముక్కలతోటి చిక్కటి గ్రేవీతోటి ఒక చిన్న పులుసు కూర తయారు చేద్దాం. అప్పటి పద్ధతిలోని చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు మీరు తయారు చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక చిన్న కప్పుతోటి పెసరపప్పు నానబెట్టుకోవాలండి ఒక గంట ముందు. నానిన తర్వాత నీరంతా వాడదేవి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మిక్సీలో మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. చేసుకొని దోశ పెనం మీద అట్టులా పెట్టుకోవాలి. చిన్న తిక్కుగా పెట్టుకోవాలండి, పలచగా కాకుండా. ఆ అట్టు కాలేలోగా మనం చిన్న చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళలో పోసి, నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. రెండు వైపులా అట్టు కాలింది కదండి, మరి ఎర్రగా పిచ్చి కట్టినట్టు కాలక్కర్లేదు, అలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు ఆ పెసరట్టు ముక్కలు మనకు నచ్చిన షేపుల్లో కట్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు, టమాటాలు, ఉడికించిన కోడిగుడ్లు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఆయిల్ వేసుకోవాలండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకొని ఎగ్స్ని ఒక్కసారి వేయించుకొని తీసుకోవాలండి. ఇవి 2 మీడియం సైజు ఉల్లిపాయల పేస్ట్ అండి. అదే ఆయిల్లోని ఆనియన్ పేస్టు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా వేయించుకోవాలి. ఇది చక్కగా వేగిన తర్వాత మనం నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఈ మసాలాలంతా బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు పోతే వేగుతుందండి. అప్పుడు మనం కొంచెం పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, కారం ఒక అర స్పూను, గరం మసాలా ఒక పావు స్పూను వేసి మసాలాలన్నీ కూడా ఈ ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్లో మసాలాలు కూడా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం పెసరట్టు ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఇవి హాఫ్ ఇంచి మందంలోని పెసరట్టు వేసుకోవాలండి. మరీ పలచగా వేయక్కర్లేదు, మరీ తిక్కుగా వేయొద్దు. అలా వేసుకున్న ముక్కల్ని మీరు ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఈ మసాలా అంతా ముక్కలు కూడా పట్టేటట్టు ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం మీడియం సైజువి 3-4 టమాటాలు ప్యూరీ చేసుకున్నాము. ఆ చేసుకున్న ప్యూరీ కూడా ఈ ముక్కల్లో వేసి మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత గుడ్లు ఉడికించుకున్నాం కదండి, ఆ గుడ్లని 6-7 గుడ్లు తీసుకొని అవి కూడా వేసి చిన్నది చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ గొజ్జు కొంచెం చిక్కగా తీసుకొని దాంట్లో వేసి ఒక 5 నిమిషాలు చింతపండులో ఉండే పచ్చివాసన పోయిందాక ఉడికించుకొని మనం జ్యూస్కి ఏ కన్సిస్టెన్సీ కావాలనుకుంటున్నామో అంత వాటర్ పోసుకోవాలండి. అదే చిక్కగా మీకు కావాలి అనుకుంటే వాటర్ కొంచెం తక్కువ పోసుకోవాలి. లూజ్గా కొంచెం జారుగా ఉండాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని కుక్ చేసుకోవాలండి. దగ్గరగా కుక్ అయిన తర్వాత పెసరట్టు ముక్క చూడండి, విప్పితే విడిపోవాలన్నమాట. ఆ స్టేజ్ వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం కొత్తిమీర జల్లుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి, సూపర్గా ఉందంటారండి. చూసారు కదండి, ఎగ్ పెసరట్టు చిక్కటి గ్రేవీతోటి వండే పులుసు కూర అండి. ఇది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే వీలైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంతేనండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.